చంద్రబాబు ఎదురు పడడంతో చేతులెత్తి దండం పెట్టిన రోజా. మాజీ మంత్రి రోజా చంద్రబాబు నాయుడు గారికి ఇలా చేతులెత్తి దండం పెట్టేసరికి ప్రతిపక్షాలందరూ కూడా ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. చంద్రబాబు నాయుడు గారు చేసిన మేలు రోజాకి ఇప్పటికైనా గుర్తుకు వచ్చినందుకు చాలా సంతోషం అంటూ చెప్తూ ఉన్నారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. తను మాత్రం ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు ముఖ్యమంత్రిగా అధిగమించి మళ్ళీ తన యొక్క అద్భుతమైన పరిపాలనలోకి చేరుకున్నారు. అయితే అలాంటి చంద్రబాబు నాయుడు గారు రోజాకి ఎలా సహాయం చేశాడో తెలిసిందే కదా. తనకి ఎవరు కూడా పార్టీ టికెట్ ఇవ్వని నేపథ్యంలో రోజాని టీడీపీ పార్టీలోకి ఆహ్వానించడం మాత్రమే కాకుండా తన ధైర్య సాహసాలను మెచ్చి పార్టీలో మంత్రి పదవికి కూడా స్వీకరించారు. కానీ ఆ సమయంలో టీడీపీ ఆధిపత్యం కోల్పోయేసరికి రోజా వెన్నుపోటు పోసి మళ్ళీ వైసీపీ పార్టీలోకి చేరి మంత్రిగా చేరిపోయింది. కానీ ఇప్పుడు వైసీపీ అధికారం కూడా తొలగిపోయేసరికి మాజీ మంత్రిగా మారడం మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారి చెంతకి చేరి మళ్ళీ ఆ పార్టీలో చేరాలని అనుకుంటుందట. అందుకోసమని ఓ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారు కలవడంతో ఆయనకి చేతులెత్తి మరి దండం పెట్టిందంట రోజా. ఇక దీంతో ఈ విషయాలు తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా రోజా ఇప్పుడు దండం పెట్టింది ఖచ్చితంగా తన స్వార్థం కోసమే, అందుకోసమనే ఇలా ఎంత కోపం ఉన్నా ఎంత కుట్ర ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారిని అన్ని మాటలు అన్నా కానీ అవన్నీ కూడా అవలీలగా మర్చిపోయి చంద్రబాబు నాయుడు గారికి దండం పెడుతుంది అంటూ ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారట.